హాయ్ నువ్వు ఈరోజు మీకోసం వీడియో తీసుకొని వస్తున్నా. ఇక్కడికి వచ్చినాం నువ్వు ఏడికి అంటారా, కైగల్ వాటర్ ఫాల్స్ అంటున్నా, మళ్ళీ నీళ్ళు వస్తానంట, ఏమో దానికోసం చూద్దామని చెప్పేసి వస్తున్నా. చూడండి పోతా ఉన్నాం నువ్వు నడుచుకొని. రోడ్డు మాత్రం భలే ఉందినా, సూపర్గా ఉంది రోడ్డు. ఆడ పెట్టేసి ఇక్కడికి నడుచుకొని రావాలనా. నా కోతులు కోతులు మాత్రం భలే ఉన్నాయి చూడండి, రంగులిచ్చి కొడుతుంది. ఏందో ఏమన్నా ఐటమ్ తీసుకొని వస్తే కానీ వేస్తాయి నువ్వు, భద్రంగా తీసుకొని రండి. ఏమన్నా చూడండి గుండ్లు గిండ్లు అంతా జోరుగా. కోతులు మాత్రం చాలా ఉన్నట్లుండయినా. లోపలి పోవాలనా, నీళ్ళ సౌండ్ మాత్రం మళ్ళీ వస్తుంది. దగ్గరికి వచ్చేసినట్లుండాము. చూడండి నా ఫుల్ అడవి. ఎందుకంటే చిన్న కోతి రంగులిచ్చి కొడుతుంది. పెద్ద ఆయన కూర్చోన్నాడు. అది చిన్న కోతి కుర్ర అంటుంది, నువ్వు కరుస్తుందేమో అనుకుంటే ఏం కరసలా ఏమంటే. చూడండి ఏముండదు అడవి, ఫుల్ అడవి, ఫుల్ గుండ్లు. చూడండి ఏముంది రోడ్డు బలంగా, నీళ్ళు మాత్రం భలే సౌండ్ వస్తుంది, భలే పడేట్లు ఉన్నాయి. ఇంతకుముందు ఒకసారి వచ్చింటున్నా, నీళ్ళు లే ఏం లే, అందుకే అన్నాళ్ళకి వీడియో పెట్టలా. ఇప్పుడు మాత్రం నీళ్ళు భలే వస్తున్నాయంట, దీనికోసం చూసేయాల్సిందే. చూడండి రోడ్డు ఏముందో, అంతా జనాలు భలే వచ్చినట్టున్నారు. నువ్వు చుట్టూ దట్టమైన అడవి ఉన్నట్లుందినా చూస్తా అంటే. చూడండి ఏముందో అడవి, భయంకరమైన అడవి. ఈ అడవిలో నీళ్ళు, అది చూసేదానికి మనము అట్లానా కథ. నేను ఒకరిని చూసేది నాకు మనసు ఒప్పుకోదు. నువ్వు ఏడికి పోయినా అన్నోళ్ళకి చూపించాల్సిందే, నా కళ్ళతో మీరు చూడాలనా ఆ ఉద్దేశంతో. ఎవరు నా స్వామి ఈడికెత్తుకొచ్చినాడు బండి, స్పైడర్ మ్యాన్ త్రీ. చూడండి నా ఎక్కనేలే కష్టపడుతున్నాడు పాపం. మీరు మాత్రం అట్లా పని చేద్దాం నువ్వు నిలబెట్టేసి చిన్నగా నడుచుకొని రండి. వచ్చేసినట్టున్నాను నువ్వు, నీళ్ళు భలే వస్తున్నాయి, సౌండ్ బర్రని. బా ఓయమ్మా చూసి రావాలి నాయుడా. లేడీస్ మరి పిలుచుకొని వచ్చేటప్పుడు భద్రంగా రండి. ఎట్టకేలకు నీళ్ళ దగ్గరికి అయితే వచ్చేసినాంనా. చూడండి సందులో చూడండి నా కోతి పాపం ప్లేట్ నాకుతుంది, ఆడ పెరికేస్తుంది అనుకుంటున్నా నా ఫోను. చూద్దాం. చూడన్నా ఏముండే వాటరు.
అట్లా తిరిగి ఇట్లా తిరిగి చూడన్నా, కోతులు మాత్రం మళ్ళీ ఉన్నాయి. నువ్వు వీటి నుంచి పోయి కింద పడతాయినా, మనం ఇప్పుడు కిందకే పోవాల్సిందే. చూడండి, ఈ పక్కటి నుంచి ఆ పక్కటి నుంచి చాలా భద్రంగా పోవాలనా ఏమన్నా కానీ. ఏం పడుతున్నాయి నీళ్ళు, ఏమన్నా భలే పడుతున్నాయి నీళ్ళు మాత్రం ఫుల్గా వస్తున్నాయినా. చూడన్నా కిందికి అయితే పోతాండమ్మా చిన్నగా. రోడ్డు భలే అధమానం, నువ్వు చిన్నగా పోవాలనా, లేకపోతే కానీ బాళ్ళ పక్కల పడిపోతాం. చూడండి వీడి దిగాలి నా సందులో చిన్నగా. వాన పడలేదు కాబట్టి సరిపోయిందా, లేకపోతే భలే జారుతుంది ఈడ. అద్దో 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 అమ్మా, చిన్నగా దిగండి నువ్వు. ఏరు కూడా ఉంది నా బాగా పట్టుకొని ఊగేదానికి ఉయ్యాల, ఇట్లా పట్టుకొని ఇట్లా దిగల్లా రిచ్గా. చూడండి ఏముండే గృహలు, భలే గృహలు, గుహ, విపరీతమైన చెట్లు, మంచి మంచి కోతులు. ఏం కొక్కుండా చూడ, ఏం నవ్వదానికి. అంతా లేడీస్ పాడు వచ్చినారు నువ్వు జోరుగా. ఎట్టకేలకు వచ్చేసింది చూడు, నా క్యారీ ఇంకో చేసింది, క్యారీ స్మాష్ చేసింది. వచ్చేసిందా ఎట్లయితే అట్లా కానీ ఇది నా మెయిన్. పోయి నాందాం అనుకుంటున్నా, సంధ్యాల పూట వచ్చినాం, చలి ఎత్తుకుంటుంది అట్లయితే. ఈ పక్క చూడండి, వెనకాల పక్క చిన్నగా వస్తున్నాయి నీళ్ళు. అబ్బా చిన్నగా వస్తుండే నీళ్ళు గీళ్ళు. ఈత ఇటు నుంచి పడితే అంతే నువ్వు సంగతులు. అంటే ఒక్కంతా వచ్చేసినాము ఎట్లంటే అట్లా. చూడండి అడవి దుంకుతాడు ఆయన, గీతలు బాగా కొట్టుకోవచ్చు నువ్వు. చూడన్నా ఏం పోతాడయ్యా, ఇంకా కొంచెం తక్కువ వస్తాడు ఆయన నీళ్ళు, ఇంకా ఫుల్లుగా రాలా. ఫుల్లుగా వస్తే భలే ఉంటుందా. ఎందుకంటే అమ్మా ఇది బైరెడ్డిపల్లి దగ్గర నుంచి పది పదహైదు కిలోమీటర్లా లేదు నువ్వు, బైరెడ్డిపల్లి నుంచి ఒక ఐదు కిలోమీటర్లు అంతే. రోడ్డు బాగుంది చూడన్నా. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి, నువ్వు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి నువ్వు.